Hello friends, welcome to my KTM channel. ఇవాళ మీకు సో 5 days, 5-6 days అంటే 1 వీక్ అనుకోండి, బాగా వర్షాలు పడుతున్నాయి కాబట్టి సో చూడండి మా ఇంటి ఫ్రంట్ సైడ్ ఎలా ఉందో, బాగా వర్షాలకి పాచి కట్టుకొని ఎలా ఉందో మీకు మొత్తం చూపించాలనుకుంటున్నాను. వర్షాలు పడింది కదా, సో ఎలా ఉన్నాయి మొక్కలు నేలపైన అనేది చూడండి. సో కొంతవరకు పర్లేదండి, బాగే ఉంటాయి. కాకపోతే కొన్ని మొక్కలకి చాలా బలం ఎక్కువగా ఉంటాయి కాబట్టి అవి కిందకి పడిపోయి ఉన్నాయి. చూద్దాం రండి. సో కంది మొక్క దీన్ని బాగా కట్టేస్తున్నాం కాబట్టి ఇదేం కాలేదు. సో ఇది చూడండి మొత్తం ఎలా ఉన్నాయో. ఇక్కడ చూసారా, ఇక్కడ కర్రకు కట్టేసిన తర్వాత కూడా ఇది బాగా వంగి పడిపోయిందండి. చూసారా, ఆ కర్ర కూడా పడిపోయింది. సో అంత బరువు అంటే వర్షాలకి మొక్క మొత్తం తడుస్తుంది కాబట్టి ఆ బరువుకి మొత్తం పడిపోయింది. ఇక్కడ చూసారా ఈ గుంత, ఇవి తోడేళ్ళు ఉంటాయి కదండి, అవి చేసిన పని అన్నమాట. సో మొత్తం ఇలా ఉంది చూడండి, పల్లెటూరులో ఎలా ఉంటుందా అన్నది. ఇక్కడ చూడండి రాగి పైరు, అంటే ఇది పడి మొలిచిందనమాట. అంటే మా కోళ్లకు వేస్తూ ఉంటాం కదా అవి కానీ, లేకపోతే సో ఎక్కడి నుంచో వచ్చింటుంది, అది మొలకెత్తి ఇలా వస్తుందన్నమాట రాగి ఇది. సో ఇది మొత్తం చూడండి కంది మొక్కలు. ఇంతకుముందు నా వీడియోస్ చూస్తుంటే మీకు అర్థమై ఉంటుంది. సో ఇదంతా మొత్తం వర్షానికి ఇక్కడ చూడండి చెత్త అంతా మొత్తం. అక్కడ పక్కన కాలువ ఉంది అండి, ఆ కాలువ నీళ్ళు అంతా మొత్తం ఇలా కొట్టుకొని ఇలా వచ్చేస్తుంది అనమాట. సో ఈ మొక్క పర్లేదు, బాగే ఉంది. ఓ ఇది చూడండి బాగా కింద పండేసేసింది, పడేసి బాగా దీన్ని. ఇంకా ఇది మా పెద్దమ్మ గారి ఇల్లు అండి. సో ఇంకా మొత్తం కిందకి వాలిపోయింది. సో చూస్తాం దీన్ని తీద్దామా పైకి. ఓ ఆహా కావట్లేదు.
చాలా బరువుగా ఉందండి, అందుకే పాపం నిలవలేకపోయింది. ఇంకా ఎండ వస్తే ఏమైనా నిలబడుతుందేమో చూద్దాం. ఇంకా ఇవి చూసారా ఎంత పైరు లాగా ఎంత బాగుందో. కానీ ఇది పైరు కాదండి, గడ్డి. అంటే గవర్నమెంట్ కసువు అంటారు ఇది మా సైడు. సో ఇంకా చూద్దామా. ఇది చూడండి కింద ఎంత పూలు, కంది పూలు అన్నీ రాలిపోయి పడి పడి కింద పడిపోయినాయో వర్షాలకి. సో అదే అటువైపు కాలువ ఉందండి. ఇది డౌన్ కాబట్టి ఆ మొత్తం వాటరు అక్కడ బ్లాక్ అయిపోయి ఇలా మొత్తము ఫ్రంట్ సైడ్లో ఇలా మొత్తం వచ్చేస్తుంది అనమాట. సో ఇదంతా మొత్తం అదే అండి. సో ఇదే. ఇంకా మనం బెండకాయ మొక్కలు చూద్దామా. బాగే ఉన్నాయి, ఏం కాలేదు. సో ఇక్కడ రెండు రెండు ఉన్నాయి, వీటి రెండింటిని కలేసేసాను అనమాట, కట్టేశాను. సో ఇంకా ఇక్కడ ఏం లేదు, బాగానే ఉన్నాయి. ఎంత పచ్చగా ఉన్నాయి చూడండి. ఇంకా ఇలా రోజు పచ్చదనాన్ని పొద్దున్నే మార్నింగ్ అర్లీ మార్నింగ్ లేవగానే తీస్తున్నానండి. సో చాలా బాగుంటుంది. సో కంటికి కూడా చాలా మంచిదండి. ఎంత పచ్చదనాన్ని మనం పచ్చ కలరు అనేది చూస్తే మన కంటికి అంత మంచిదండి. సో ఇది చూసారా, ఇది చామంతి చెట్టు తెచ్చి ఒక 3-4-5 మంత్స్ దాకా అయిందండి. ఇప్పుడే మొగ్గలు వస్తున్నాయి. ఈ పువ్వులు పూసాక మీకు మళ్ళీ అప్డేట్ చేస్తానండి. ఇది చూసారా మొత్తం ఎలా ఉందో చూడండి. మా ఇంటి గోడకి ఎలా పాచి లాగా మొక్క ఎలా వచ్చేసిందో. సో ఇక్కడ కూర్చొని కింద నుండి తీస్తున్నానండి. సో ఇదండి నా వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe my channel. Thank you.